తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలో సచివాలయం ఉద్యోగులుగా ఆరు సంవత్సరాల సుదీర్ఘ సేవలను అందించిన వారిని గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ సర్పంచ్ వెంటపల్లి నూకరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన సభలో ఘనంగా సత్కరించారు. తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలో సచివాలయం ఉద్యోగులుగా ఆరు సంవత్సరాల సుదీర్ఘ సేవలను అందించిన వారిని గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ సర్పంచ్ వెంటపల్లి నూకరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన సభలో వెంకట్, నాగవినయ్, గోవిందరావు, కిరణ్మయి, నాగలక్ష్మి, మంగ, రమ్య, ప్రజ్ఞన, క్రాంతి, కార్యదర్శి జ్యోతిసుధలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ దడాల గణేష్, కార్యదర్శి విజయలక్ష్మి, నాయకులు ఏరుపిల్లి వీరన్న, నిమ్మకాయల మూర్తి, ఉడా రాంబాబు, ఉండ్రు సత్యనారాయణ, ఏడిద సూరిబాబు, ఇతర గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తున్నందుకు వారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ.
మూర్తి గారిని తలపాగాను సన్మాన పత్రాన్ని జ్యోతి సుధా గారిచే గుర్తుగా గ్రూప్ ఫోటో.
మేముంటోండి మేముంటే చిత్రపటాన్ని కార్యదర్శి గారు బహుకరించవలసిందిగా అందించవలసిందిగా రవీంద్ర మాస్టర్ని కోరుచున్నాం. వినయ్ గారు ఉన్నారా? వెనకాల నుంచి లేదా కొంతమంది వెనకాల.
అలాగుండండి ఒకసారి. ఇక్కడ చూడండి దీని వైపు.
సర్పంచ్ గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
సత్కరించదలిచామండి. ఒక్క ఒక్క నిమిషం ఆగండి సార్. వాళ్ళిద్దరిని సర్పంచ్ గారు అయిపోయిన తర్వాత అక్కడితో క్లోజ్ చేశారు కూడా.
ఇటు చూడండి ఇక్కడ.
అందరూ కరతల ద్వానాలతో కొంచెం ఓపిక చేసుకుని చప్పట్లు. మ్యూజిక్ పెట్టండి తమ్ముడు, తమ్ముడు మ్యూజిక్ పెట్టు. ఇద్దరు మాకు వీళ్ళిద్దరు సహకారం లేకపోతే మేము ఏ పని చేయలేమండి. ధన్యవాదాలు మేడం జ్యోతిషోద్ గారు, విజయలక్ష్మి మేడం గారు. మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోవడం మాకు చాలా బాధాకరం. ఇద్దరిని కూడా ఫోటో ఫ్రేమ్స్ తోటి.
అండి.
సర్పంచ్ గారికి మరియు ఈ గ్రామ పెద్దలందరికీ కూడా నా ధన్యవాదములండి. నేను రెండు వేల ఇరవై రెండు మే ముప్పై ఒకటిని ఇక్కడ జాయిన్ అయ్యాను. ఈ రోజు వరకు కూడా పోలేకుర్రు గ్రామం మరియు నీలపల్లి కూడా చేయడం జరుగుతుందండి. నేను ఎప్పుడూ కూడా రైతు నా చు మోస్ట్లీ ఫోన్లోనే నేను పని అయిపోయేలాగే చూసుకుంటాను.
గారిని కోరుచున్నాం. మన ఏఎన్ఎం గారికి మేము యొక్క కృతజ్ఞత. మరి స్టాఫ్ అందరూ గుర్తు, అదేవిధంగా సన్మాన పత్రాన్ని కూడా అందించవలసిందిగా జ్యోతిసుధ గారిని కోరడం అవుతుంది. మరి అదేవిధంగా
ఒక్కొక్క పది నిమిషాల్లో అందరూ వెళ్ళిపోదాం. చప్పట్లు. సూరిబాబు గారు అందరూ కూడా వారిని ఫోటో ఫ్రేమ్తో సత్కరిస్తున్నారండి.
నాకు ఏం తెలియకుండా డైరెక్ట్గా పోలేకూరులో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు ప్రసాద్ గారు ఉన్నారండి. సో చాలా వరకు ఉద్యోగంలో ఎలా చేయాలన్న విషయాల్లో చాలా వరకు ప్రసాద్ గారి దగ్గరే నేను నేర్చుకోవడం జరిగింది. ఆయన సింపుల్గా చెప్తారండి, చాలా క్యాజువల్గా చెప్తాడు, కానీ కరెక్ట్ విషయం. సో వెల్ఫేర్ అసిస్టెంట్గా ఉండి ఆ సమయంలో ఈ ఆరు సంవత్సరాలు సుమారుగా ఐదు ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో ఎంతోమందికి నా చేతుల ద్వారా సహాయం చేయడంలో నేను ఒక భాగమయ్యాను. వాళ్ళకి సహాయం చేయడంలో నేను ఒక భాగమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. మరి అలాగే మన అంగన్వాడీ టీచర్లు, ఆశా ఈ కార్యక్రమం ఉపాధ్యాయులైనటువంటి
ఇంత అభిమానం ఇంకెవరు సంపాదించుకోగలరండి? ఎవరికి వస్తుందండి ఇంత ఇలాంటి ఖ్యాతి? ఏ పని చేస్తే ఇలాంటి సన్మానాలు సత్కారాలు జరుగుతాయండి? మేమేం ఏం పనులు చేసేసాం మీ అందరికీ? మా ఉద్యోగాలు చేసాం మేము అంతే. కానీ మీరందరూ మేము చేసిన పనిని గుండెల్లో దాచుకుని మా మీద ఇంత ప్రేమ చూపించడానికి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఇప్పుడు సుమారు ఏడు అవ ఏడు వస్తుంది, ఏడు అయ్యిందండి. ఇంతమంది కదలకుండా పాపం సమయాభావం అయినా కూడా ఇంత ప్రేమ చూపించారండి. నిజంగా మీ అందరికీ నేను ఏమి ఇచ్చుకోగలనండి? పోలేకుర్రు అనే ఊరు నాకు సొంత గ్రామం అయిపోయిందండి. పోలేకుర్రు అనే ఊరు సొంత గ్రామం, మీరు అందరూ నా సొంత ప్రజలు అయిపోయారు. మిమ్మల్ని నేను ఎప్పటికీ మర్చిపోనండి. మా సర్పంచ్ గారు అయితే నాకు సొంత అన్నయ్య, ఆయన విషయాలు సొంత విషయాలు కూడా నాకు చెప్పారు. మరి వీళ్ళందరినీ విడిచి వెళ్ళిపోవడం అంటే చాలా బాధాకరం అండి.
మా కూడా ఈరోజు ఎక్కడా ఏ